నమస్తే మిత్రులారా, నేను మీ తిరుమలరావు పామరాజు అడ్వకేట్ భద్రాచలం. మిత్రులారా, గిరిజన ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనుల యొక్క ఆస్తులని నాన్ ట్రైబల్స్ అంటే గిరిజనేతలు కొనుగోలు చేస్తే అటువంటి అమ్మకాలు కొనుగోలు చెల్లుతాయా అనేది సందేహం. అయితే మిత్రులారా, మన దేశంలో ఆంధ్రప్రదేశ్లో ఆనాడు గిరిజనుల భూములు రక్షించడం కోసం, ఈ యొక్క నిరక్షరాస్యులైన అమాయకులైన గిరిజనుల యొక్క ఆస్తులు భూములు రక్షించడం కోసం ఆంధ్రప్రదేశ్ గిరిజన భూ బదలాయింపు నిషేధపు చట్టము పంతొమ్మిది వందల యాభై తొమ్మిది వచ్చింది. దీని ప్రకారంగా ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనేతలకి గిరిజనులకు మధ్య అమ్మకాలు కొనుగోలు నిషేధం యొక్క. అదేవిధంగా మిత్రులారా, మన దేశంలో ఆర్ఓఆర్ చట్టము, రైట్స్ ఆఫ్ రికార్డ్ చట్టము పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఉంది. దీంట్లో సెక్షన్ ఐదు సబ్సెక్షన్ ఏ క్లాస్ టూ కింద గిరిజనుల భూములు గిరిజనేతరులు కొనుగోలు చేయడం నిషేధం. ఒకవేళ అట్లా కొనుగోలు చేసినా కూడా అటువంటి కొనుగోలు క్రయ విక్రయాలు చెల్లవు. మిత్రులారా, అయితే ఏదైతే ఆస్తులు కొనేటప్పుడు, స్థిరాస్తులు కానీ వ్యవసాయ భూములు కానీ కొనేటప్పుడు ఆ భూములు గిరిజనులకు గిరిజనులకు మధ్య మాత్రమే ట్రాన్సాక్షన్ జరగాలి. గిరిజనుల దగ్గర నుంచి గిరిజనేతలు కొనుగోలు చేస్తే చెల్లవని చెప్పి తెలియజేస్తున్నాను.